pavankalyan గారు ఒకనొక సందర్భంలో ఒక మాట అన్నారు, పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే ప్రతి కార్యకర్త కూడా, పార్టీకి వ్యతిరేకంగా కానీ కూటమికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు ద్రోహులే అని చెప్పి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. దాన్ని కార్యకర్తలు ఎంతవరకు తీసుకున్నారంటే మీరు ఏం చెప్తారు? దాన్ని నెగిటివ్గా తీసుకున్నారా, పాజిటివ్గా తీసుకున్నారా, లోపల బాధపడుతున్నారా?
లోపల బాధపడటం ఇప్పుడు
మన పది సంవత్సరాలు పార్టీ పది సంవత్సరాలైంది Janasena పార్టీ పెట్టి మన పార్టీ కోసం ఇంత కష్టపడుతుంటే వేరే వాళ్ళ పళ్ళకి మనం మొయ్యాలా, మన అధినాయకుడు ఇలా చెప్తే మన పరిస్థితి ఏంటని చెప్పి అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
ఇప్పుడు వైసీపీ ఒక ప్రచారం చేస్తోంది బలంగా. వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ఏంటంటే, కాపు సామాజిక వర్గంలోనూ pavankalyan అభిమానుల్లోనూ Janasena కార్యకర్తల్లోనూ ఒక అభిప్రాయం బలంగా ఉంది. ఎందుకు మన నాయకుడు చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయటానికి తహతహలాడుతున్నాడు, తన ప్రాణాలని మన ప్రాణాలని తీసుకెళ్ళి ఎందుకు అతని దగ్గర తాకట్టు పెడుతున్నాడు చంద్రబాబు దగ్గర, ఎందుకు అతన్ని ముఖ్యమంత్రిని చేయటానికి ఇంత ఇంత కష్టం ఎందుకు పడుతున్నాడు ఇతను అని వాళ్ళు చాలా బర్నింగ్తో ఉన్నారు అనే అభిప్రాయాన్ని ప్రజల్లోకి నెట్టడానికి విపరీతంగా శ్రమ పడుతోంది why YCP YCP media.
శ్రమ పడింది ప్రజల్లోకి ఎంతవరకు వెళ్ళింది?
అయితే గ్రౌండ్ రియాలిటీ ఏమిటంటే అక్కడ Janasena కార్యకర్తల నుంచి pavankalyan మీద ప్రెజర్ ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీతో వెళ్ళు అని
ఓహో, కార్యకర్తల నుంచి ప్రెజర్ ఉంది.
కార్యకర్తల నుంచే ప్రెజర్ ఉంది. కార్యకర్తల ప్రెజర్కి తల ఉంచే ఆయన టీడీపీ వైపు టర్న్ అయి ఉన్నాడు. ఈ టర్న్ అయి ఉన్నటువంటి దశలో బీజేపీ నుంచి కూడా, వీళ్ళ బాస్ బీజేపీ నుంచి కూడా అటే ఉండు నువ్వు అని రావడంతో ఇటు తిరగలేని పరిస్థితిలో ఉన్నాడు ఆయన. అందుకని కమిటెడ్గా ఆయన ఏం జరిగినా ఏం అయిపోయినా ప్రపంచం
ప్రేక్షక పాత్ర వహించడమే, అంతేనా?
ఆయన చంద్రబాబుతో కలిసి ప్రయాణించక తప్పదు.
అదే ప్రేక్షక పాత్ర.
ప్రేక్షక పాత్ర అనండి ఏమన్నా అనండి, ఆయన అకార్డింగ్ టు స్క్రిప్ట్ వెళ్తున్నాడు. చాలా స్పష్టంగా ప్రస్తుతం రాజకీయంగా చాలా వెసులుబాటుతో ఉన్నవాడు కేవలం pavankalyan. ఎటువంటి టెన్షను లేదు ఆయనకి.
అవును,
ఆయన మొహంలో కూడా ఎటువంటి టెన్షన్ కనిపించట్లేదు.
టెన్షన్ లేదు.
అంటే అన్నీ సెటిల్ అయిపోయినాయి.
గతంలో లాగా ఆయన స్పీచెస్ కానీ చాలా చేంజెస్ వచ్చింది ఇప్పుడు చూసినప్పుడు మనం.
అవును,
సో మొత్తం ఓవరాల్గా తీసుకున్నాం సార్, ఒక యుద్ధమే జరుగుతుంది అనుకోవచ్చు అక్కడ. రేపు లైఫ్ అండ్ డెత్ చావర్ రేవో, ఎందుకంటే ఇద్దరికి రేపు chandrababu naidu గెలవకపోయినా రేపు చాలా కష్టాలు ఎదుర్కోవాలి.
ఇద్దరికి. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తా మీకు. తెలంగాణలో ఓడిపోయిన తర్వాత కేసీఆర్ ఈ పార్టీ ఉంటుందా ఉండదా అనే భయంతో ఉన్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు అగమ్య గోచరంగా కనిపిస్తోంది.
ఇదే పరిస్థితి రేపు ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీకి కూడా వస్తుంది, ఇంతకు రెట్టింపు వస్తుంది.
అవును, వన్స్ ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారంటే మళ్ళీ అధికారంలో రావటం కొంత చాలా టైం పడుతుంది.
అధికారంలోకి రావడానికి టైం పట్టడం కాదు, అసలు ఆ పార్టీ ఉంటుందా వెళ్ళిపోతుందా అనేది డౌట్.
మనుగడే మనుగడే సాధ్యం.
ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ ఉంటుందా వెళ్ళిపోతుందా అంతర్ధానం అయిపోతుందా అనేది రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అనే మాట వినిపిస్తోంది.
అటు రెండు పార్టీలకి రెండు పార్టీలకి Janasena అయితే స్టేబుల్గా ఉంటుంది, తెలుగుదేశం పార్టీ ఇటు YSRCP లైఫ్ అండ్ డెత్ తోటి ఇక్కడ ముందుకెళ్తున్నారు. ఇదే సమయంలో లోకేష్ బాబు గారు కూడా ఒక రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసే ఆలోచనలో ఉన్నారని చెప్పి కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఒకటి మంగళగిరి, ఒకటి ఒకటి రెండోది వెతుకుతున్నారు అని చెప్పి కూడా అన్నారు. తర్వాత హిందూపురం కూడా
మంగళగిరి అనే చోట ఆయన ఆల్రెడీ పాదయాత్ర ప్రారంభించాడు,
అవును గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నారు. నిన్న కూడా వెళ్ళి అక్కడ ఉన్న కార్యకర్తలతోటి పెద్ద ఎత్తున అక్కడ విస్తృత సమావేశాలు జరుపుతున్నారు.
సమావేశాలు జరుపుతున్నారు. ఆయన భాషలో చెప్పాలంటే మందలగిరి, అదే అన్నాడు ఆయన లాస్ట్ ఎలక్షన్స్లో,
సరే, దాన్ని మీరు చెప్పండి.
మందలగిరి అనే మాట్లాడాడు ఆయన అనుకుందాం. అయితే గ్రౌండ్ రియాలిటీ ఏమిటి అక్కడ? ఓటర్ నిజంగానే లోకేష్కి అనుకూలంగా ఉన్నాడా? ఎందుకు గతంలో వ్యతిరేకంగా వేశాడు? ఇప్పుడు ప్రత్యర్థి ఎవరు? ఆర్కే లేడు అక్కడ,
ఆర్కే లేరు, ఆర్కే గారు ఆల్రెడీ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెప్పి బయటికి వెళ్ళారు.
ఆయన పక్కకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చిరంజీవి రంగంలోకి వచ్చాడు,
అవును, ఆర్కే గారు ఓటమి భయంతో రేపు తెలుగుదేశం పార్టీకి లోకేష్ బాబు గారికి అక్కడ యాభై వేల మెజార్టీ తగ్గకుండా వస్తుంది, అందుకే తెలివిగా ఆయన తప్పుకున్నారు.
తప్పుకున్నాడు.
మరోపక్క వచ్చిన అవకాశం అంటే it's mean Chiranjeevi గారికి కూడా, గంజి చిరంజీవి గారికి కూడా ఆయన ఇన్ఛార్జిగా నియమించడం, ఇదే రైట్ టైం అని కూడా ఆయన బయటికి వెళ్ళటం, రేపో మాపో మళ్ళీ ys sharmila గారు వస్తే Congress పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇది కూడా వాసన నడుస్తుంది. అంటే ఓవరాల్గా తీసుకుంటే మంగళగిరిలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబు గారికి పోటీ చేస్తే యాభై వేలు ఖచ్చితంగా మెజార్టీ వస్తున్నది ఆర్కే గారికి స్పష్టంగా అర్థమైందని చెప్పి కూడా బయట జరుగుతున్న టాక్ ఇది.
ప్రతి అభ్యర్థికి ఒక ఆశ ఉంటుందండి, నేను గెలుస్తాను అని. నిజానికి తెలంగాణలో Congress పార్టీ ప్రభుత్వం వస్తుందని కూడా అనుకోలేదు చాలామంది, వచ్చింది. ఇదే మార్పును అక్కడ మిర్రర్ ఇమేజ్ చూపించగలము అని chandrababu naidu గారు అనుకుంటున్నాడు. కానీ అంత ఈజీ కాదు. తెలుగుదేశం పార్టీకి వేవ్ ఉందని నేను అయితే అనుకోవడం లేదు.
ఒక వేవ్ నడుస్తుంది శ్రీకాకుళం టు అటు ఇచ్చాపురం టు ఇటు అనంతపురం వరకు ఒక వే నడుస్తుంది. అది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పవనాలు వేస్తున్నాయి, ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుందని చెప్పి కూడా అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక రెండు నెలలు ఓపిక పెడితే నెక్స్ట్ మనమే రాబోతున్నాం, ఒక రెడ్ బుక్ ఉంది, ఆ రెడ్ బుక్ తర్వాత మనం ఓపెన్ చేద్దాం, మనం ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ రేపు మనం ఏం చేయాలనేది మన లోకేష్ బాబు గారు చూసుకుంటారని చెప్పి కూడా మొత్తం తెలుగుదేశం పార్టీ కింది స్థాయి కార్యకర్త నుంచి అప్ టు నాయకుల వరకు అందరూ ఒక రెండు నెలలు వెయిట్ వెయిటింగ్ పీరియడ్ కోసం చూస్తున్నారు. మిమ్మల్ని ఒక్కొక్క ప్రశ్న అడుగుతూ ఉంటాను, మీరు సింపుల్గా ఒక సింగిల్ ఆన్సర్తో చెప్పండి. శ్రీకాకు శ్రీకాకుళం జిల్లాలో ఎవరికి ప్లస్ ఉంది, ఎవరికి మైనస్ ఉంది?
ఏమండి, శ్రీకాకుళం జిల్లాలో
శ్రీకాకుళం జిల్లా మొత్తం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా.
నేను శ్రీకాకుళమా కృష్ణా జిల్లానా ఎన్టీఆర్ జిల్లానా అని కాదండి, టోటల్గా రేపు పొద్దున వైసీపీ ఓడిపోవటం అంటూ జరిగితే, తెలుగుదేశం పార్టీ గెలవటం అంటూ జరిగితే దాన్ని తెలుగుదేశం పార్టీ గెలుపుగా నేను చూడను, వైసీపీ ఓటమిగా మాత్రమే చూస్తాను. జగన్మోహన్ రెడ్డి తాను ఓడి చంద్రబాబును గెలిపించాలి తప్ప చంద్రబాబు తన శక్తితో జగన్ని గెలిచే పరిస్థితి ఉందని అయితే నేను అనుకోవడం లేదు.
నేను వేవ్ చూస్తుంటే మీకు ఇప్పుడు
వేవ్ ఉంది అని మీరు అంటున్నారు, వేవ్ ఉన్నట్టుగా నాకైతే కనిపించడం లేదు అక్కడ. తెలంగాణలో కూడా Congress వేవ్ లేకుండానే Congress ప్రభుత్వం ఏర్పడింది. Congress వేవ్ లేదు అనటానికి స్పష్టమైన ఉదాహరణలు చెప్పాను మీకు. కామారెడ్డిలో ఆయన ఓటమి,
ఇక్కడ పరిస్థితులు పక్కన పెడదాం సార్.
మల్కాజ్గిరిలో
ప్రభుత్వ వ్యతిరేక vote, Janasena vote banking, Telugu Desam party vote banking, left పార్టీల ఓట్ బ్యాంకింగ్, రేపు Congress పార్టీ ఓట్ బ్యాంకింగ్, ఇన్ని కలుపుకొని కూడా మీరు వేవ్ లేదు అంటే దీనికి ఏం చెప్తారు?
వేవ్ ఉందని నేను స్పష్టంగా అనుకోవడం లేదని, నేను ఫీల్ కావడం లేదు. ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా సింపతి ఉందని నేను అనుకోవడం లేదు.
అంటే ఇంకో ప్రచారం నడుస్తుంది, రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ప్రజల్లోకి ప్రజలకు నేరుగా అకౌంట్లో డబ్బులు వేసి రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని వదులుకోవటం తెలివి తక్కువ పని చేస్తాడా?
ఇప్పుడు ఇంకా కొత్త స్కీములు వస్తాయి. ఇప్పుడు సిటీ బస్సు ఫ్రీ లాంటి పథకాలు కూడా ఇంకో రెండు మూడు తీసుకొచ్చే ప్రోగ్రాంలో ఉన్నాడు ఆయన వినిపిస్తున్న మాట కదా.
అది Congress పార్టీ కాపీ పెట్టిన పథకాల కాపీ కొట్టి పెట్టినట్టు అవుతుంది కదా.
కాబట్టి ఏదైనా చే ఇక్కడ
ఆల్రెడీ chandrababu naidu గారు అనౌన్స్ చేశారు ఆరు గ్యారంటీ పథకాలు అని చెప్పి, అందుట్లో ఇది కూడా ఉంది కదా.
అవునండి, ఆయన ఆరు గ్యారంటీలు అమలు చేస్తాడా లేదా అనే గొడవ కంటే కూడా ఇక్కడ అమలు చేసేస్తున్నాడు కదా. అమలు చేసిన వాడి వైపు చూస్తుందా ప్రపంచం, అమలు చేస్తాను అని చెప్పిన వాడి వైపు చూస్తుందా? ఏదేమైనా సంక్షేమ పథకాలు ప్రజల డబ్బుతో ప్రజల ఓట్లు కొనటం అనే స్కీమ్ మీదే అన్ని పార్టీలు కేంద్రీకరించి పనిచేస్తున్నాయి.
సరే, ఫైనల్గా సంక్షేమ పథకాలు ఓట్లు తెచ్చి పెడతాయంటే మీరేం చెప్తారు?
సంక్షేమ పథకాలు అనే పేరుతో ఓట్లు కొనుగోలు కార్యక్రమం జరుగుతోంది. ఓట్లు కొన్న తర్వాత పడకుండా ఎట్లుంటాయనే భరోసాతోనే ఉన్నారు. ఇంకొక విషయం, చాలామంది జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచింది సంక్షేమ పథకాల బలంతోనేనా అనే దగ్గర కూడా ఒక ప్రశ్న ఉంది.
పథకాల వల్లే గెలిచాడు. అవును, ప్రశ్న ఉంది.
సంక్షేమ పథకాలు మాత్రమే కాదు, చిరంజీవి అనే ఒక నాయకుడు కూడా జగన్మోహన్ ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డికి గెలుపుకి దోహదపడ్డాడు.
ఎవరు అవునన్నా కాదన్నా అది నిజం.
చిరంజీవితో ప్రజారాజ్యం పార్టీ పెట్టించిందే రాజశేఖర రెడ్డి అనే అభిప్రాయం కూడా చాలా బలంగా ఉంది.
రాజశేఖర రెడ్డి గారు అంటారు మీరు.
అంటే మహాకూటమి ఆ రోజున మహాకూటమిని నిలువరించటం కోసం చిరంజీవి అనే శిఖండిని అడ్డం పెట్టి రాజశేఖర రెడ్డి గెలుపు సాధించాడు అని కూడా మాట్లాడుకున్నాం కదా.
గత రెండు వేల తొమ్మిది నుంచి పరిశీలించామంటే అప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పుడున్న నాయకులు వేరు. అప్పటి నుంచి జర్నీ చేస్తున్న ఒక chandrababu naidu గారు, రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్, రోసయ్య గారు, వీళ్ళంతా ఇప్పుడు లేరు. కానీ రేపు ఆంధ్రప్రదేశ్లో ఒక యుద్ధమే జరగబోతుందని మనం ముందు ఇంట్రడక్షన్ కూడా చెప్పుకోవడం జరిగింది. గతంలో ఎన్నడూ చూడ చూసి ఎప్పుడైనా చూసారు ఇలాంటి ఎలక్షన్ ఒకటి జరగబోతుంది అని? ఎప్పుడన్నా ఎన్టీ రామారావు టైం నుంచి ఈ మధ్యకాలంలో మీరు ఎప్పుడైనా చూసారా ఇంత టఫెస్ట్ ఫైట్ ఉంటుంది, ఇంత లైఫ్ అండ్ డెత్ ఉంటుంది, ఇక ఎలక్షన్లు అంటే ఇలా ఉంటాయి అనేది?
ఇప్పుడు తొంభై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ స్వీప్ చేసిపోతుందని ఎన్టీ రామారావు కూడా అనుకోలేదుగా.
కానీ అప్పుడున్న పరిస్థితులు కానీ అప్పుడున్న నాయకత్వం కానీ అది వేరండి.
పరిస్థితులు నా నాయకత్వం వేరు.
ఇప్పుడు అంతా సోషల్ మీడియా, ఎవరికి వాళ్ళు సొంత ఛానళ్ళు, ఓ రకంగా వ్యక్తిగతంగా దాడులు, వ్యక్తిగతంగా బూతులు, ఇవన్నీ ఎప్పుడు అంతకుముందు లేవు.
నో నో నో
ఇప్పుడు ఈ పరిస్థితులను చూస్తుంటే ఏమనిపిస్తుంది?
మీరు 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 అన్నదేమిటి ప్రశ్న? ఇలాంటి టఫెస్ట్ ఫైట్ ఇంతకుముందు ఉందా అని. అంటే తొంభై నాలుగు ఎన్నికలు నేను ఎందుకు మాట్లాడానంటే, నేరుగా ఎన్టీ రామారావే హంగ్ రాబోతోంది అని మాట్లాడాడు. హంగ్ అంటే ఆయన ఉద్దేశం ఏమిటి అప్పటి హంగు? బీఎస్పీ చాలా ప్రభావం చూపించబోతోంది ఎన్నికల్లో అనుకున్నాడు ఆయన. ఏది? ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు. ఇప్పటి ఆంధ్ర తెలంగాణలు కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో బీఎస్పీ ప్ర ఎక్కువ ప్రభావం చూపించబోతోంది, కనీసం ఇరవై నుంచి ముప్పై సీట్లు బీఎస్పీ గెలవబోతోందని అనుకున్నాడు ఆయన. బీఎస్పీ టీడీపీల ఐక్య సంఘటన ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది అనేది ఆయన ఉద్దేశం హంగ్ అంటే. కానీ విచిత్రంగా ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయని పద్ధతిలో ఆయన గతంలో గెలిచిన రెండు ఎన్నికల్లో కూడా రానటువంటి సీట్లు వచ్చినాయి. వచ్చినా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, అది వేరే గొడవ. ఆయన ఇరవై సీట్లు గెలుస్తుందని నమ్మినటువంటి బీఎస్పీ అభ్యర్థులకు ఎక్కడా డిపాజిట్లు రాలా. ఇది జరిగింది అప్పుడు. కాబట్టి ఆ ఎన్నిక టఫ్గానే జరిగింది, కానీ ఓటర్ కన్ఫ్యూజన్ లేదు. ఓటర్ స్పష్టంగా వెళ్ళి టీడీపీకి వేసాడు. అది ఒక కండిషన్. ఇలాంటి సందర్భాలు కనిపిస్తాయి మనకి చరిత్రలో.
చూద్దాం, ఇంకొక రెండు నెలలు మూడు నెలల టైం ఉంది. సింహాసనం చుట్టూ ముగ్గురు తిరుగుతున్నారు. ముందుగా ఆ సింహాసనం మార్చి మరి ఆ సింహాసనంలో కూర్చునేది ఎవరు?
మార్చ్.
రేపు ఓటర్లే ఓటర్లే నిర్ణయిస్తారు. రేపు డబ్బు ప్రభావం పనిచేస్తుందా, సానుభూతి పనిచేస్తుందా, సంక్షేమ పథకాలు పనిచేస్తుందా, రేపు కాలమే నిర్ణయిస్తుంది. Thank you sir, thank you very much.
Thank you.